ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్స్ కి ఎవర్ గ్రీన్ క్రేజ్ ఉంటుంది. వాళ్ళు 10 ఏళ్ల తరువాత కాదు, పాతికేళ్ల తరువాత కలిసి సినిమా చేసిన ఆ క్రేజ్ ఎక్కడికి పోదు. టాలీవుడ్ లో అలాంటి ఒక క్రేజీ కాంబినేషన్ 20 ఏళ్ల తరువాత రిపీట్ కాబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎవరా ఇంట్రెస్టింగ్ కాంబో? గతంలో వాళ్ళు కలిసి చేసిన సినిమాలేంటో చూసిద్దాం. నాగార్జున కెరియర్లో ఎన్ని సినిమాలు చేసినా శివమణి మాత్రం డిఫరెంట్. అప్పటి వరకు ఉన్న నాగ్ ఇమేజ్ ని పూర్తిగా మార్చేసిన సినిమా ఇది. నా పేరు శివమణి, నా కొంచెం మెంటల్ అంటూ నాగ్ చెప్పిన డైలాగ్ ఇప్పటికీ ఫేమస్. అలాగే పూరి నాగ్ కాంబినేషన్ లో వచ్చిన సూపర్ సినిమాకి కూడా అంతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సూపర్ సినిమా యావరేజ్ గానే ఆడినా అందులో నాగార్జున లుక్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ సినిమాతో 10 ఏళ్లు నా వయసు తగ్గింది అంటూ ఎన్నోసార్లు చెప్పారు నాగ్. 20 ఏళ్ల కిందే హాలీవుడ్ మేకింగ్ ఈ సినిమాలో చూపించారు పూరి. ఇక శివమణి గురించి చెప్పాల్సిన పని లేదు. ఇన్నేళ్ల తర్వాత మళ్లీ నాగార్జునతో సినిమా కోసం పూరి ట్రై చేస్తున్నారని తెలుస్తోంది. నా సామిరంగా మూవీ తరువాత కొత్త సినిమా ఏదీ ప్రకటించలేదు నాగార్జున. ధనుష్ కుబేరాలో మాత్రం కీలక పాత్రలో నటిస్తున్నారు. మరొకవైపు డబుల్ ఇస్మార్ట్ షూట్ చివరి దశకు రావడంతో నెక్స్ట్ ప్రాజెక్టు కోసం నాగ్ని ఒప్పించే పనిలో ఉన్నారు పూరి. ఈ కాంబో కలవాలని ఫ్యాన్స్ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. అయితే అది డబుల్ ఇస్మార్ట్ రిజల్ట్ పైనే ఆధారపడి ఉండొచ్చు.